ఉదయగిరి నియోజకవర్గంలో జరిగిన అన్ని అంశాలపై చర్చకు నేను సిద్ధం, మీరు సిద్ధమా అని ఉదయగిరి వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఉదయగిరి టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థి కాకర్ల సురేష్ సవాల్ విసిరారు. కలిగిరి మండలం టీడీపీ ఆత్మీయ సమావేశం మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బుధవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ మాట్లాడుతూ, మేకపాటి రాజగోపాల్ రెడ్డి ప్రతి సంవత్సరంలోనూ నా పేరును ప్రస్తావిస్తూ అమెరికా నుండి వచ్చాడు, అమెరికాకు వెళ్తాడని సంబోధించడం మంచిది కాదన్నారు. మెట్ట ప్రాంత అభివృద్ధి కోసం అమెరికా వెళ్లి శ్రీమంతులను తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారన్నారు. మెట్ట ప్రాంతానికి శ్రీమంతులు అవసరమన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి సేవా కార్యక్రమాలు, మిగిలిన అన్ని అంశాలపై నేను చర్చకు సిద్ధమని, మీరు సిద్ధమైతే చెప్పండి అని సవాల్ విసిరారు. గౌరవప్రదంగా రాజకీయాలు చేద్దామని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కలిగిరి టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు తదితరులున్నారు.
బెంగళూరు వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళి కాంట్రాక్ట్లు చేశారు. నేను అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నాను. మీకు నాకు ఏంటి తేడా? మీరు వచ్చారా ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి రెండేళ్ల క్రితం? అసలు రెండేళ్ల క్రితం మీరు ఎప్పుడన్నా వచ్చారు? పోనీ ఇండియాలోనే ఉన్నారు కదా మీరు. ఏ రోజన్నా ఉదయగిరి నియోజకవర్గం వచ్చి ఎవరికన్నా కనీసం బాగా రాకపోతే పలకరించి ఒక ఐదు వేల రూపాయలు హెల్ప్ చేశారు మీరు? చెప్పండి, పోనీ చెప్పండి, మీరు ఉంటే చెప్పండి, ఫోటోలు ఉంటే చూపెట్టండి, పలానా వాళ్ళకి హెల్ప్ చేశామని చెప్పి. చేయలేదు. నేను రెండేళ్ల నుంచి కంటిన్యూగా నా సర్వీస్ నేను చేస్తా ఉన్నాను. సో పోనీ అది కూడా పక్కన పెడదాం. మనం అన్నా క్యాంటీన్ పెట్టాము, ఆ సంజీవిని ఆరోగ్య రథం పెట్టాము. అన్నా క్యాంటీన్ లో రోజు ఐదారు వందల మంది భోజనం చేస్తున్నారు కదా. మీరు కూడా, మీరు బాగా డబ్బులు ఉన్నాయి కదా మీ దగ్గర కూడా, చాలా డబ్బులు ఉన్నాయి కదా విపరీతంగా. మరి మీరు కూడా ఎక్కడైనా ఒక జగనన్న క్యాంటీన్ అనో లేకపోతే రాజారెడ్డి గారి క్యాంటీన్ అనో పెట్టచ్చుగా, ఒకటి అన్న అన్నదానం చేయించుగా పేదవాళ్ళకి ఎందుకు చేయలేకపోయారు మీరు? ఎందుకు చేయలేకపోయారు? ఒకసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకోవాలి. దయచేసి ఆలోచన చేయండి. డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, మీరు పెట్టాలి కదా. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు సర్వీస్ చేయాలి కదా. రాజకీయం ఏంటి? రాజకీయం పాలిటిక్స్ సర్వీస్ డిఫరెంట్ కాదు. కొంతమందికి ఇక్కడ ఏమవుతుందంటే సర్వీస్ వేరు, రాజకీయం వేరు కాదు. ఎట్లా అవుతుంది సర్వీస్? పాలిటిక్స్ లోకి వచ్చే దేనికి? సర్వీస్ చేయడానికే కదా. నువ్వు పబ్లిక్ సర్వెంట్ గా సర్వీస్ చేయడానికి వస్తున్నావు, జనాలకు సర్వీస్ చేయడానికి. దాదాపుగా మనకు ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి. ఎనభై వేల కుటుంబాల్లో ఎంతమందికి ఉంటాయి కష్టాలు? అందరికి ఉండవు కదా. ఉన్న కష్టం ఉన్న ఫ్యామిలీని కూడా నువ్వు ఒక కష్టం వచ్చినప్పుడు ఒక ఫ్యామిలీకి వెళ్ళి పలకరించలేనప్పుడు మనం ఏ రాజకీయ నాయకులం? మనకి ఆ వ్యవస్థ ఎందుకు, ఈ గవర్నమెంట్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు? మనం పలకరించాలి కదా, కనీసం పలకరించి వాళ్ళ కష్టం ఏందో తెలుసుకోవాలి కదా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఇంటి గడప తొక్కాలి కదా, లోపలికి వెళ్ళాలి కదా. బయట చేరి హాయి బాయ్ చెప్తే ఉపయోగం ఏంటి? రాజగోపాల్ రెడ్డి గారు, మీరు విమర్శ చేసేటప్పుడు ఆలోచించుకొని చేస్తా ఉండండి. నేను మొదలు పెట్టాలంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది. మనం ఫ్రెండ్లీగా ఎలక్షన్ చేసుకుందాము. మీరు పాలసీస్ పరంగా దేని గురించి అయినా డిబేట్ రండి, నేను మాట్లాడడానికి రెడీ. ఏ పాలసీ మీదైనా సరే నాకున్న నాలెడ్జ్ తోటే నేను మాట్లాడగలను. మీరు కూడా పాలసీస్ తో మాట్లాడండి. మీరు ఏం చేస్తారో ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్పండి. మీరు ఎంతకాలం ఇక్కడ ఉంటారో చెప్పండి. నాకు వింజమూరులో తప్పితే నాకు ఎక్కడ ఇండియాలో ఇల్లు లేదు.
ఇది నిజం, నేను సరదా చెప్పట్లేదు. నాకు వింజమూరులోనే ఇల్లు ఉంది, ఉంటే మా పేరెంట్స్ nellore లో ఉంటున్నారు, వాళ్ళకి అపార్ట్మెంట్ ఉందంతే. మీకు బెంగళూరులో ప్యాలెస్లు ఉన్నాయి, లేకపోతే ఇంకో చోట ఇల్లు పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి. మీరు ఇక్కడ ఉంటారని గ్యారంటీ ప్రజలకేంది? నేను ఉంటాను ఫుల్ టైం, నేను ఫుల్ టైం జాబ్ కింద చేస్తున్నా. ఇది నాకు ఏ వ్యాపారం లేదు. తమ్ముడు వ్యాపారం చూసుకుంటున్నాడు, తను చూసుకుంటాడు. నాకు ఫుల్ టైం బిజినెస్ చూసుకో, ఫుల్ టైం నేను పాలిటిక్స్ చేయడానికి వచ్చాను, ఇక్కడ సర్వీస్ చేయడానికి వచ్చాను. నేను క్లియర్ గా చెప్తున్నాను కదా, ఇంకంతకంటే ఏం కావాలి?